హాయ్ అన్న, నమస్తే. మేము WMM Talks నుంచి వస్తున్నాం. సో ప్రతిరోజు ఒక కామన్ ఇంటర్వ్యూ అయితే తీసుకుంటాం. సో ఆ సందర్భంగానే ఈరోజు మీ దగ్గర రావడం అయితే జరిగింది. సో మీది ప్రాపర్ ఎక్కడ? మీరు ఈ షాప్ ఎన్నాళ్ళ నుంచి రన్ చేస్తున్నారన్న? మీరు ఇప్పుడు హైదరాబాద్లో మీ లైఫ్ ఎలా ఉందో యాజ్ ఎ కామన్ మ్యాన్గా?
నా పేరు మహేందర్ రెడ్డి. నేను ఇక్కడ కొడంగల్, మహబూబ్నగర్ రోడ్డు, మహబూబ్నగర్ జిల్లా. నాది కొడంగల్ నుంచి వచ్చి ఇక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి టీ స్టాల్ మెయింటైన్ చేస్తున్నా. ట్వంటీ ట్వంటీ వరకు చాలా బాగుంది. ట్వంటీ ట్వంటీ తర్వాత అనుకున్నంత అయితే లేదు.
ఏ అన్న, ట్వంటీ ట్వంటీ తర్వాత అనుకున్నంత ఎందుకు లేదు?
ఈ సాఫ్ట్వేర్ మొత్తం మొత్తం తీసేశారు. ఇక్కడ ఆఫీస్లో ఉండే చాలా అప్పటి నుంచి కస్టమర్స్ చాలా తగ్గిండ్రు. అప్పటి ఫిఫ్టీ లీటర్స్ వరకు కొట్టేవాళ్ళము, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లీటర్స్ కూడా వెళ్ళట్లేదు. కాకపోతే ఏంటంటే ఒకరి దగ్గర పని చేయకుండా మా అంతకు మేము సొంతంగా ఉంటున్నాం అంతే.
అంటే ట్వంటీ ట్వంటీ నుంచి అంటే కరోనా వల్ల అంటారా?
కరోనా ఎఫెక్టే, ఆఫీసులు మొత్తం తీసేశారు. అప్పటి నుంచి ఆఫీసులు ఉంటేనే మనకు గిరాకీ. ఇంకా ఆఫీసులు లేవు కాబట్టి హోంవర్క్ ఇచ్చారు, మనకు గిరాకులు లేవు. అప్పటి దాంట్లో సగం ఇప్పుడు రెంట్స్ ఏమో అలానే ఉన్నాయి, అవన్నీ అలా ఉన్నాయి, మెయింటెనెన్స్ అట్లే ఉంది. కాకపోతే ఒకరి దగ్గర పని చేయకుండా మనం మనది మనది అంటూ చేసుకుంటున్నాం అంతే.
ఇప్పుడు అంటే పెద్ద సేల్ ఏమి అవ్వట్లేదు అన్న మనకి.
సేల్ ఏమో అట్లా అప్పుడు ఫిఫ్టీ లీటర్స్ అనేది ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లీటర్స్ అవుతున్నాయి.
మాట్లాడుకుంటున్నాం కాబట్టి. సో పాత గవర్నమెంట్ అన్నా ఇప్పుడున్న గవర్నమెంట్ అన్నా ఏ గవర్నమెంట్ అన్నా సరిగ్గా పని చేయకపోతే ఫస్ట్గా ఎఫెక్ట్ పడేది కామన్ మ్యానే. సో దాంతో పోల్చుకుంటే ఇప్పుడు పాత గవర్నమెంట్లో మీరు బాగున్నారా, లేదంటే ఈ ప్రజెంట్ ఇప్పుడు జరిగే ఈ గవర్నమెంట్లో బాగున్నారా?
తమ్ముడు డబ్బున్నోనికి ఏ టైం అయినా ఇంకా రెస్ట్ దొరికింది అనుకో. ఇప్పుడు కరోనా వల్ల డబ్బులు లేని అంటే పొద్దుంత చేస్తే కానీ నైట్ నడవదు. అలాంటి టైంలో కరోనా వచ్చి అందరినీ నాశనం చేసింది. ఎవరిని, నార్మల్ పర్సన్లని.
అవును
డబ్బున్నోనికి మంచి ఏదైనా ఇంకా రెస్ట్ దొరికింది.
అవును.
కాకపోతే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లో పోల్చుకుంటే మాత్రం KCR వందకు వంద వన్ టెన్ పర్సెంట్ బెస్ట్. ఈ కాంగ్రెస్ వచ్చినాక ఇంకా ఉన్నది కూడా మొత్తం బంద్ అయిపోయింది, ఏది లేదు. ఇప్పుడు హైదరాబాద్ ఉండాలంటే కూడా భయం అవుతుంది, ఉండాలా పోవాలా.
సో
ఫుట్పాత్లో బిజినెస్లు పెట్టనియట్లేదు. బిజినెస్లు పెట్టినా జిహెచ్ఎంసీ వాళ్ళు వస్తుండ్రు, వాళ్ళు వస్తుండ్రు, వీళ్ళు వస్తుండ్రు. దేనికైనా కూడా ప్రాబ్లమ్స్ అవుతుంది నార్మల్ పర్సన్లకు. డబ్బున్నోనికి ఏది ఏమున్నా ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా మనకు ఓకే. నార్మల్ పర్సన్లకు చాలా పర్సన్. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మరీ ఘోరం.
అంటే ఇప్పుడున్న గవర్నమెంట్తో పోల్చుకుంటే పాత గవర్నమెంట్ చాలా బెస్ట్ అని అంటారు అయితే?
వందకు one ten percent B R S best. Local party కాబట్టి ఇక్కడ లోకల్ వాళ్ళకు ఏం సౌకర్యం కావాలనేది వాళ్ళకి తెలుసు కాబట్టి బీఆర్ఎస్ బెస్ట్, వందకు వన్ టెన్ పర్సెంట్. ఇది ఏమున్నా ఢిల్లీ గల్లీ అన్నట్ల వాళ్ళకే సరిపోయింది తప్ప ఇక్కడ వాళ్ళకి ఏం లేదు. ఏం రాజకీయ నాయకునికి లాభాలు కానీ పేద ప్రజలకైతే ఏం లేదు. ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఆటో నడిపేటోడో చాయ్ బండి నడిపేటోడో తక్కువలో వస్తుందని చెర్లో పోయి చిన్న యాభై గజాలు ముప్పై గజాలు కొనుక్కున్నారు, అవి కూడా కొల్లగొడుతూ మళ్ళీ రోడ్డు మీద వేస్తుండ్రు. ఇప్పుడు ఈ వయసు అయిపోయింది, పిల్లల్ని చదివించడమే ఎక్కువ. ఇప్పుడు మళ్ళీ కొనుక్కొని మళ్ళీ సంపాదించి కొనుక్కునేటంత స్థితి లేదు, వయసు వెనకాల పడ్డది. ఏముంటుంది మళ్ళీ పోయి కిరాయి ఉండాలి. ఈ జీవితానికి ఇదే మొత్తం. ఇంకా కాస్తో పూస్తో ఆ టైంలో ఉంది కాబట్టి ఎంతో అంత సంపాదించుకుని నేను ఇరవయో ముప్పయో గజాలు కొనుక్కొని మన సొంత ఇల్లు అని ఉన్నాం. ఇప్పుడు ఏముంది, ఉన్నది కూడా ఒకటి రోడ్డు మీద వాడేసిండు అందరినీ. ఎక్కడికి వెళ్ళి వస్తావు చెప్పి, ఇంకా ఈ ఏజ్ అయిపోయినాక పిల్లలకి ఏం చదివిస్తావు, ఇక్కడ మళ్ళీ ఇల్లు ఎడగట్టుకుంటావు, అయిపోయింది. ఇల్లు కొనడం అనేది కలలో.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నాకు ఒక సామెత గుర్తుకొస్తుంది అన్న, మన దగ్గర ఉన్నంత వరకు దాని విలువ తెలియదు, పోతేనే దాని విలువ తెలుస్తుంది అని. ఇప్పుడు ఇక్కడ జరిగే సిచ్యువేషన్ బట్టి KCR గారి విలువ ఇప్పుడు తెలుస్తుంది అంటారు ప్రజ ప్రజలకే.
వందకు వంద వన్ టెన్ పర్సెంట్. KCR అది చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు అన్నాడు. టూ థౌజండ్ ఫోర్టీన్ కన్నా ముందు కరెంటు లేదు, ఇక్కడ వాటర్ లేదు, కాళేశ్వరం కూలిపోయింది మొత్తం అన్నాడు. ఇప్పుడు కాళేశ్వరంకి నీళ్ళు వచ్చేటువంటి ఎక్కడ పోతున్నాయి చెప్పండి మీరే. కరెంట్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? మరి అప్పుడు వచ్చింది, ఇప్పుడు రావట్లేదు ఎందుకు? ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ తొమ్మిది నెలలు పదకొండు నెలలు అవుతుంది, ఎందుకు వస్తలేదు కరెంటు? ఆర్టీసీ ఫ్రీ అని పెట్టిండు, అంటే ఓన్లీ లేడీస్ మాత్రమే ఓట్లు వేసారు, జెంట్స్ వేయలేదా? అదేదో ఆపరేట్ పెట్టింటే అయిపోతుండే కదా.
అవును
ఇప్పుడు పది రూపాయలు టికెట్ ఉన్నప్పుడు ఫైవ్ రూపీస్ చేస్తే అయిపోతున్నాయి కదా.
అవును
ఇప్పుడు జెంట్స్ కూడా ఓట్లు వేసారు కదా.
అవును.
ఏమన్నావు, నవంబర్లో ఎలక్షన్ ఉన్నది, డిసెంబర్ తొమ్మిది తారీఖు వచ్చి ప్రమాణ స్వీకారం చేసి రెండు లక్షలు ఉన్నాం, ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి ఇప్పుడు మాపి అన్నావు. నాది కోడంగల్, నీ తాలూకే, నాది కోడంగలే, నాకు అరవై వేలు ఉంది. నాకేంది లేని ఒకటి ఏంది, రేషన్ కార్డు ఒకటి లేదు. రేషన్ కార్డు లేనందువల్ల ఇంతవరకు నాకు అరవై వేలు మాఫీ కాలేదు. ఎవరికి మాఫీ చేసినావు మరి? నాకు పొలం ఎక్కువ ఉందా? పోనీ ఐదు ఎకరాల కంటే పొలం ఎక్కువ ఉందా? రైతు బంధు ఏది? మళ్ళీ రైతు బంధు వచ్చి వన్ ఇయర్ అవుతుంది, డిసెంబర్ తొమ్మిది వస్తే మళ్ళీ వన్ ఇయర్ అవుతుంది. ఏం చేసింది ఒకటి చెప్పు. ఒక ఆడేళ్ళని మొత్తం మీద బస్సు ఎక్కించినావు అయిపోతుంది. ఇంకేం చేసినావు చెప్పు. ఎవరికి వచ్చినాయి ఫ్రీ అనేది?
అలాగే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ మీద ఒక అపోద అయితే వేసింది, ఏంటంటే అది కుటుంబ పాలన అని చెప్పి, తండ్రి కొడుకు కూతురు అని చెప్పి.
అవును అవును.
అది ఎంతవరకు నిజమంటారు?
ఇప్పుడు ఆ లెక్కన పోతే మరి కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో ఏముంది? రాహుల్ గాంధీ ఎవరు, సోనియా గాంధీ ఎవరు, ప్రియాంక గాంధీ ఎవరు, రాజీవ్ గాంధీ ఎవరు? అదేం పార్టీ? అదే వాళ్ళే వాళ్ళు ఏమవుతారు ఇప్పుడు? వాళ్ళు ఏమవుతారు మరి చెప్పండి మీరే.
అది కుటుంబ పాలన అంటారా?
మరి అది కుటుంబ పాలన ముందు నేర్పింది ఎవరు?
కాంగ్రెస్ పార్టీయా?
మరి వాళ్ళని చూసే కదా ఇలా అయింది ఇప్పుడు.
అవును.
ఇప్పుడు ఆడ కుటుంబ పార్టీ అయింది ప్రియాంక గాంధీ రాహుల్ గాంధీ, మరి వాళ్ళు గెలవలేకపోయినా గెలిచి పరిపాలిస్తున్నారు కదా వీళ్ళు.
అన్న ఇప్పుడు చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు చాలా హామీలు అయితే ఇచ్చారు కదా, అవి ఎంతవరకు నెరవేరుస్తున్నారు? గ్యాస్ బండ్లు గట్రా అది ఐదు వందలకి ఇప్పిస్తానని చెప్పి అవి ఎంతవరకు నెరవేరుస్తున్నారు?
అయినా నెరవేర్చిందల్లా ఒకటే ఆడోళ్ళకు బస్సు తప్ప ఇంకా నెరవేర్చింది ఏం లేదు. ఏది ఉన్నా ఇప్పుడు సిలిండర్ అన్నాడు, ఒక వందల పది మందికి వస్తే ఎక్కువ. కరెంటు బిల్లు అన్నాడు, వందల ఐదు మందికి వస్తే ఎక్కువ. రెండు వందల యూనిట్లు అన్నాడు, ఆ రెండు వందల యూనిట్లలో కాదు వంద యూనిట్లలో కూడా వస్తలేదు. ఎన్నో పల్లెటూరులకు పది మందికి అయితే మాత్రము అంతకు మించి ఎవరికి అవ్వట్లేదు. ఏం గ్యారంటీ? రైతు బంధు ఆడుంది, రుణమాఫీ ఆడుంది. ఇప్పుడు రైతు బంధు KCR రోడ్లకి వేసిండు, పొలాలకు వేసిండు, గుట్టలకు వేసిండు అన్నాడు. సరే ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి వేసి మాట్లాడప్పుడు, ఐదు ఎకరాల తర్వాత వాళ్ళకు తర్వాత మాట్లాడు. ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు ఫస్ట్ ఇక ఐదు ఎకరాల లోపు వాళ్ళకి అంత వేసేసినా ఈ మిగతా వాళ్ళకి ఆలోచిస్తున్నాను ఓ మాట చెప్పు నువ్వే.
ఏం ఆలోచిస్తున్నావు? ఇప్పుడు మళ్ళీ ఇంకో డిసెంబర్ వస్తే మళ్ళీ ఇంకో రైతు బంధు వచ్చాయి, ఏడున్నాయి? ఒకటి ఎత్తిపోయినట్లే, ఇంకోటి ఏడుంది చెప్పండి? ఏం గ్యారంటీలు? అదో ఇదో అబద్ధాలు చెప్పి సీట్లో కూర్చున్నావు, హైదరాబాద్ పెట్టి ఇంట్లో కొలుపుతున్నావు, అంతకుమించి నువ్వు ఏడున్నావో తెలియట్లేదు. నేను ఎత్తుకోవాల్సి వచ్చింది. ఏమన్నా అంటే ఢిల్లీలో కనబడతావు, గల్లీలో కనబడతావు, అంతే. ఇంకా
అంటే అన్నప్పుడు అతను చేసిన హామీలు మీకు ఏమీ రాలేదంటారు అయితే?
ఒక్కటి రాలేదు, రాదు కూడా, రాదు కూడా.
రాదంటారు అయితే?
ఈ ఫైవ్ ఇయర్స్ అనుభవించవలసింది అంతే. ఇంకా పబ్లిక్ ఓట్లు వేసే మార్పు కావాలి మార్పు కావాలి అన్నారు, ఎవరిని ఎత్తి మీద రాయి వాడే కొట్టుకున్నాడు అంతే. ఇంకా
సరే అన్నప్పుడు చూసుకుంటే గత కొద్ది రోజులుగా మన హిందూ దేవుళ్ళు దేవీమాతల విగ్రహాలు అయితే పగలగొట్టడం అయితే జరుగుతుంది. అయితే వాటి మీద వీళ్ళ కాంగ్రెస్ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? అది యాక్షన్ తీసుకోవడం పక్కన పెడితే వాళ్ళు సీసీ కెమెరాలో కనిపించినా కూడా ఎందుకు వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లేదు అంటారు?
ముస్లింకు సంబంధించిందే కాంగ్రెస్ అంటేనే ముస్లింకు సంబంధించింది అది. ముస్లింకు సంబంధించి ముస్లింలు ఏం చేసినా ఏమీ అన్నది కాంగ్రెస్. అదే హిందువు యొక్క దర్గం ఒక దర్గం మనం ఇమీడియట్గా కాల్చి పాడేయడం అని ఏం చేయడమో చేస్తుంది. హిందువులు అంటేనే ఇది, హిందువులు ఏమో పకడ్బందీగా ఉండరు. అదే ముస్లింని ఒక్కరిని ఒక జనం చిన్న రోడ్డు మీద గొడవ కానీ మా ఎక్కడాడు అని మనం వాడు ఎక్కడోడు అయినా తెలియదు. ముస్లిం అన్నారు, ముస్లిం వాళ్ళు జామ అవుతారు. అదే హిందువులు అంటే అని కొడుతుంటే కూడా పక్కపొడి బండి మీద తీసుకొని పోతారు. మనకు వాళ్ళకి తేడా అదే. కాంగ్రెస్ వస్తేనే అది మొత్తం. ఇక మన హిందూ దేవాలయాలను కూల్చేసినా అడగరు, ఏం చేసినా అడగరు.
అంటే దీని వెనక ఎవరున్నారు అంటారన్న?
ఇంక ఎవరున్నారు? ఏంది కాంగ్రెస్? ఇంకెవరున్నారు ఇప్పుడు ఉన్నది ఎవరు?
కాంగ్రెస్.
కాంగ్రెస్.
అంటే ఇవి కూడా కాంగ్రెస్ చేస్తుంది అంటున్నారా?
చేయిస్తుండ్రో చేయించట్లేదు కానీ దాన్ని ఆపుకోవట్లేదు. చేయించుండ్రు చేసుకోలేరు మనం మాట్లాడదు. అది చేసిన దాన్ని అన్న వాడిని ఇమ్మీడియట్గా దానికి యాక్షన్ తీసుకుంటే దాన్ని బట్టి ఉంటుంది. కానీ వాడిని ఏమన్నా లోపలికి వచ్చిన రాజులాగా తినబెట్టి చేసి చేస్తే ఇంకోటి కూడా అదే చేస్తాడు. ఇంకా మంచిది కదరా లోపల కూర్చుంటే మనకు అన్ని విధాలుగా అందిస్తుండ్రు అని ఉంటుంది. అదే మన హిందూ నువ్వు ఒక దర్గం దాన్ని మనం చూద్దాము, వాడిని ఇమ్మీడియట్గా బయటకు కూడా రానియరు. వాడిని దొరికిన కూడా ఏం చేయము అంతే. ఇంకా మనది హిందువుల అదే అది
అంటే హిందువులకి ఐక్యమత లేదంటారా? ఐక్యమత
లేదే లేదు అసలు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ హిందువులకు మాత్రం ఐకమత్యం లేదు. రోజు రోజుకు తగ్గపోవడమే, వాళ్ళు పెరిగిపోవడం అంతే. ఇంకా హిందూ దేవతలు కనబడవు. ఇంకా ఏం చేస్తుండ్రు చెప్పు
ఓకే అన్న, లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్. మా ప్రోగ్రామ్ పేరు వచ్చేసి cm to cm, అంటే common man to chief minister. So వాళ్ళు చేస్తున్న తప్పులు ఏంటి, వాళ్ళ పరిపాలన ఎలా ఉంది అలా ఉందని యాజ్ ఏ కామన్ మ్యాన్గా మీరు పడుతున్న బాధలు ఏంటి, అది మా ఛానల్ ద్వారా చెప్పండి అన్న.
అన్న. వానికి ఏమొస్తానా? సీఎం అనేటోడు కుర్చీలోకి వస్తున్నాడు, దొంగ హామీలు ఇచ్చిండు, కుర్చీలోకి వస్తున్నాడు. ఆయనకి ఏమొస్తుంది చెప్పు? ఓ ఇంగ్లీష్ వస్తుందా, హిందీ వస్తుందా, ఏమొస్తుంది చెప్పు? ఏమన్నా తీసుకురానికి ఏమీ రాదు, మాట్లాడుతుండు. ఇది మొత్తం మీద ఏంటంటే KCR గారికి విజ్ఞప్తి, తెలంగాణ తేవడం అంతా ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నాడో తెలియదు. ఆయన అతి తొందరగా వచ్చి అసెంబ్లీలో కొట్లాడితే కానీ అప్పుడు కామన్ మ్యాన్కు మంచి జరుగుతుంది. ఆయన ఎందుకు ఒప్పుకున్నాడో తెలియలేదు. అంటే నన్ను గెలిపేయలేడు, వాళ్ళని గెలిపించిండ్రు, అయిపోయింది, వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం, తెలిసి రావాలి వాళ్ళకు, నా బాధ ఏందో తెలిసి రావాలని ఆయన కప్పుకున్నాడు. కానీ ఆయన అతి తొందరగా తెలంగాణ కోసం పోరాడి తెలంగాణ తెచ్చినందుకు ఇప్పుడు మళ్ళీ పోతుంది తెలంగాణ అనేది ఎక్కడ పోతుందో తెలియట్లేదు. ఆయన అతి తొందరగా వచ్చి కామన్ మ్యాన్ కంటే KCR గారు వచ్చి విమర్శిస్తుంటే ఆ పనులు అవుతాయి. అంతవరకు మాత్రం కాంగ్రెస్ వాళ్ళు చేయరు. ఎవరికి తోచినంత వాడు సంపాదించుకోవడం తప్ప ఏమీ జరగట్లేదు. కామన్ మ్యాన్కి ఏమీ జరగదు, జరగదు కూడా. ఆయన వచ్చి విమర్శించి అది ఏదో ఒకటి చేస్తే మాత్రం అవుతుంది. అప్పుడు KCR గారికి కృతజ్ఞతలు ఫస్ట్, ఆయన రావాలి బయటికి.